నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. సిపిఐ ఆధ్వర్యంలో ఇళ్ల స్థలాల కొరకు భూ ఆక్రమణ. తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం బుచ్చినాయుడు కండ్రిగ మండల కేంద్రంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో కనవనంబేడు దళితులు సిపిఐ జెండాలు నాటి ఇళ్ల స్థలాల కోసం భూమి ఆక్రమించి చదును చేయడం జరిగింది. ఈ సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ సత్యవేడు నియోజకవర్గం కార్యదర్శి అంబాకం చిన్నిరాజు మాట్లాడుతూ, బుచ్చినాయుడు కండ్రిగ మండల కేంద్రంలో సర్వే నంబర్ 252, 253, 254లో ఉన్న భూమిని ఇళ్ల పట్టాలు ఇవ్వాలని గత కొన్ని సంవత్సరాలుగా కనవనంబేడు దళితులు ఆక్రమించడం, రెవెన్యూ అధికారులు భూమి ప్రభుత్వ అవసరాల కోసం భవనాలు నిర్మించుకునేందుకు కావాలని దళితులను అధికారులు నిరాకరిస్తూ వెనక్కి పంపేవారని, అయితే నెల రోజుల క్రితం కాళిక కాళహస్తిలో కాపురం ఉంటున్న ఒక పెత్తందారి ఆ భూమికి కంచి వేయడం, ఆ భూమి మండల రెవెన్యూ అధికారుల ఆఫీస్ ఎదురుగానే వారం 10 రోజుల పాటు కంచి వేస్తూ కార్యక్రమం పనులు జరుగుతున్నా రెవెన్యూ అధికారులు పట్టించుకోకపోవడంతో దళితులు ఆగ్రహం చెంది సిపిఐ ఆధ్వర్యంలో మండల ప్రజా పరిషత్ జనరల్ బాడీ సమావేశంలో పాల్గొంటున్న ఎమ్మెల్యే, తహసీల్దార్లను గొరావో చేసి నిరసన వ్యక్తం చేస్తూ ప్రభుత్వ ప్రజా అవసరాలు కావాలన్న భూమిలో ఓ పెత్తందారి కంచి వేస్తుంటే రెవెన్యూ అధికారులు ఎందుకు పట్టించుకోవడం లేదని ప్రశ్నిస్తూ ఆ స్థలంలో దళితులకు ఇళ్ల పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేయడం జరిగిందని చిన్నిరాజు ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ ఇళ్ల పట్టాల ఆక్రమణ కార్యక్రమంలో చింతలపూడి రమణయ్య, షణ్ముగం, వెంకటరత్నం, కన్నంపేట గ్రామ సర్పంచ్, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
దళితులకు ఇళ్ల స్థలాలు, కనవలంపేట దళితులకు ఇళ్ల స్థలాలు, కనవలంపేట దళితులకు ఇళ్ల స్థలాలు, కనవలంపేట దళితులకు ఇళ్ల స్థలాలు, కనవలంపేట దళితులకు ఇళ్ల స్థలాలు. వర్ధిల్లాలి పేద ప్రజల ఐక్యత, పేద ప్రజల ఐక్యత. దళితులకు మద్దతు తెలియజేస్తున్న కమ్యూనిస్ట్ పార్టీ వర్ధిల్లాలి. దళితులకు మద్దతు తెలియజేస్తున్న కమ్యూనిస్ట్ పార్టీ. దళితులకు ఇళ్ల పట్టాలు, దళితులకు ఇళ్ల పట్టాలు. కనవనంపేట దళితుల ఆక్రమణలో ఉన్న భూములకు ఇళ్ల పట్టాలు. సర్వే నంబర్ 252, 253లో ఉన్న భూమికి ఇళ్ల పట్టాలు. రానాయన దగ్గరికి. ప్రియమైన మిత్రులారా, సరే, నువ్వు చెప్పు, చెప్పు, చెప్పు. ప్రియమైన మిత్రులారా, తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గంలోని బుచ్చినాయుడు కండ్రిగ మండలం. ఈ మండలంలో ఇళ్ల స్థలాలు లేకుండా, సాగు చేసుకోవడానికి భూమి లేకుండా చాలా మంది దళితులు, గిరిజనులు, ఇతర వెనకబడినటువంటి ఓబీసీ వాళ్ళు, అనేక మంది పేదవారు ఇక్కడ ఉన్నారు. అయితే ఈ ఉమ్మడి జిల్లాలో కూడా ఎక్కడా లేనంత భూములు పెత్తందారుల దగ్గర ఈ మండలంలో భూములు ఉన్నాయి.
ఫ్రీడమ్ ఫైటర్ పేరుతో, రాజకీయ బాధితుల పేరుతో బోగస్ పట్టాలను సృష్టించుకొని ఎంఆర్ఓ ఆఫీసులో, తహసీల్దార్ ఆఫీసులో ఉన్నటువంటి వాళ్ళని డబ్బులతో లోకట్టుకొని పట్టాలు సృష్టించుకొని చాలామంది పదుల 20 వందల సంఖ్యలో ఇక్కడ భూములను వాళ్ళంతా కూడా కాజేశారు. ఈ బుచ్చినాయుడు మండల కేంద్రంలో యుద్ధం మహారాజు భూములు అని చెప్పని నీరుపాకోట రెవెన్యూలో ఉన్నాయి. అదేవిధంగా కనవలంపేట రెవెన్యూలో, ఈ రెండు రెవెన్యూలోనే ఈ బుచ్చినాయుడు కండ్రిగ ఉంది. ఇది పంచాయతీ తప్ప రెవెన్యూ గ్రామం కాదు. అయితే ఈవేళ ఇక్కడ మాకు ఇళ్ల పట్టాలు ఇవ్వండి అని చెప్పి కనవలంపేట రెవెన్యూలో ఉన్నటువంటి 252, 253లో ఉన్నటువంటి 5 ఎకరాల భూమిని పట్టాలు ఇవ్వండి, ఇళ్ల స్థలాలని చెప్పి దాదాపు 15 సంవత్సరాల నుంచి కనవలంపేట దళితులు పోరాడుతూ ఉంటే ఇక్కడికి వచ్చినటువంటి రెవెన్యూ అధికారులు, తహసీల్దారులు వీళ్ళంతా ఏమంటున్నారంటే ఇదంతా ప్రభుత్వ భూమయా, ప్రభుత్వ అవసరాలకు కావాలా, బిల్డింగ్లు కట్టాలా, అదంతా కూడా మీకే కదా అని చెప్పని వీళ్ళని తరిమేయడం జరుగుతూ ఉంది. అయితే అదే రెవెన్యూ అధికారులు పెత్తందారులు వచ్చి ఫెన్సింగ్ వేసుకుంటా ఉంటే గమ్మనేదో చూసి చూడనట్టు పోతున్నారు. అంటే వీళ్ళు అమ్ముడు పోయినట్ట, లేకపోతే ఆ పెత్తందారి దగ్గర డబ్బులు తీసుకుని వీళ్ళు ఊరికే ఉన్నట్ట ఏమనేది ఇప్పుడు ప్రశ్నించాల్సి వస్తూ ఉంది. కాబట్టి ఆ పద్ధతులు ఈ అధికారులు ఆ దళితుల మీద, దళితులు వస్తే మాత్రం విఆర్ఓని, పోలీసుల్ని అందరిని పంపించి మీరు కొట్టేదానికి లేదు, ఇది ప్రభుత్వ భూమి అని చెప్పని బయట పోండి, బయట పోండి అని చెప్పని అంటున్నారు. అంటే ఇదంతా నియంతృత్వమా, ప్రజాస్వామ్యమా? అంటే డబ్బుండే పెత్తందారికి, మహారాజుకే ప్రభుత్వ భూములు చెందాలనా, భూమి లేని, ఇంటి స్థలం లేనటువంటి పేదవాడికి భూములు ఇవ్వాలనా? అందువల్ల ఈ పద్ధతుల్లో ఒక ఈ వైఖరితో వీళ్ళు ఉన్నారు అధికారులు, పక్షపాత వైఖరితో. డబ్బులు ఉండేవాడు పండగప్పుడు వేస్తే ఫెన్సింగ్, దళితులు ఇతరులు వచ్చి ఆ ఫెన్సింగ్ ఉండకూడదండి అనే వరకు వీళ్ళు నిద్రపోతున్నారు. దళితులంతా వచ్చి ఆడ ఇంటి స్థలం చూసినా లేదా ఒక చెట్టు కొట్టినా అయ్యో కొట్టకూడదు మీరని చెప్పి ఆ నిమిషంలోనే పోలీసులు పరిగెత్తున్నారు, విఆర్ఓ వస్తున్నాడు. అంటే వీళ్ళంతా వాళ్ళు దాదాపు 300 రాళ్ళు నాటి దాని చుట్టూ కంచె వేస్తూ ఉంటే ఏం గోంగూర మీద తిన్నారా, లేకపోతే తీసుకున్న డబ్బును చూసుకుంటా మత్తులో ఉన్నారా, మనకు అర్థం కావటంలే. అందువల్ల ఈ భూమిని వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి దళితులందరూ కూడా దృఢ దీక్షతో ఉన్నారు. కాబట్టి ఈ భూమిని ఎప్పటికైనా పంచాలి. అదేవిధంగా ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా భూమి లేనటువంటి పేదలందరికీ కూడా ఇంటి స్థలాలు ఇవ్వాలి అని చెప్పి వాడవాడకి వెళ్ళి వాళ్ళకి అర్జీలు ఇచ్చి ఈ నెల 10వ తేదీన పెద్ద ఎత్తున సోమవారం పూట తహసీల్దార్ ఆఫీసులు ముట్టడించి ఆ అర్జీలు సమీపరించి ఈ అర్జీలు అందరూ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి ఒకవైపున పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమంలో జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు కనవలంపేట దళితులు ఈ భూమిలోకి ఆక్రమించుకుంటున్నారు. అవసరమైతే గుడిసెలేస్తాం, కేసులు పెడతారా, కొడతారా, కాలుస్తారా, చంపుతారా, ఏం చేస్తారో మీకు కథ తేల్చడానికి కూడా మేము రెడీగా ఉంటాం. అవసరమైతే వీళ్ళకి మద్దతుగా కమ్యూనిస్ట్ పార్టీ చుట్టుపక్కల ఉన్నటువంటి సంఘాల వాళ్ళని, ఇతర దళిత వాళ్ళు లేకపోతే ఇతర ఉన్నటువంటి ఈ మంచి జరగాలి పేదవాడికి అనేటువంటి వాళ్ళందరూ కూడా పిలిపించుకొని పెద్ద ఎత్తున పోరాటం చేసి ఈ దళితులకి ఈ భూములు ఇప్పిస్తామని చెప్పి దృఢ దీక్షతో ఈ ఉద్యమాన్ని నడుపుతున్నాం. కానీ అధికారులు కూడా ఆలోచించాలి. జిల్లా కలెక్టర్ కానీ, జాయింట్ కలెక్టర్ కానీ, ఆర్డీఓ కానీ, తహసీల్దార్ కానీ ఇక్కడ వరకు వాళ్ళు ఈ ప్రభుత్వ భూమిని వేసుకొని అవతలది వదిలేసి పెత్తందారు ఫెన్సింగ్ వేస్తే గమనున్నారు. ఈరోజు మేము వస్తే మాత్రం మా మీదకి ఎందుకు వస్తున్నారు అంటే మీరు పెత్తందారు వైపు ఉన్నారు తప్ప పేదవాడి వైపు లేరు. అంటే మీరు మీరు కుమ్మక్క అయిపోయి పేదవాడికి ఇంటి స్థలం ఉండకూడదు, వాడు ఒకే ఇంట్లో ముగ్గురు ఉండాలి, వాళ్ళు కాపురం చేయకూడదు. వీళ్ళు మాత్రం ఏసీలు పెట్టుకొని ఒక్కొక్కరికి ఒక్కొక్క రూమ్ పెట్టుకొని ఇలా హాయిగా వీళ్ళ జీవితాన్ని గడపచ్చు సుఖ సంతోషంగా. పేదవాడు మాత్రం కష్టపడేవాడు ఎప్పుడు వాడు అక్కడే ఉండాలి, అది వీళ్ళ ఉద్దేశం. అందువల్ల అది ఇప్పుడు ఇంకా సాగదు. కాబట్టి జనమంతా కూడా తిరగబడ్డారు. ఇక మీదట ఈ భూమిని మాత్రం పట్టాలు ఇవ్వాల్సిందే. ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దారు ఆయన వచ్చాడు, ఇప్పుడు ఆడ కూర్చున్నాడు పాపం గమ్మన. ఆయన రాలేదంటే దానికి ఏదో ఉంది కథ, లోపల చేరుకుని పన్నాగం పడతా ఉంటాడు. ఆయన రాకపోతే ఆయన దగ్గర కూడా మన బొమ్మ. రేపు కానీ ఎల్లుండి కానీ ఎప్పుడైనా ఈ భూమి దక్కే వరకు మన కూలి నాలి చేసుకుంటూ ఈ భూమి లేకుండి గుడిసెలు వేసుకొని ఈ భూమిని ఆక్రమించుకునే వరకు మీరందరూ ఉంటే కమ్యూనిస్ట్ పార్టీ మీకు సంపూర్ణంగా మద్దతు తెలియజేసి పోలీసులు వచ్చినా మేము ముందుంటాం, కేసులు పెడితే మమ్మల్ని ఏమంటాం, కొడతారా కొట్టండి అంటాం, అన్నిటికీ మేము మీకు ముందుంటామని చెప్పి హామీ ఇస్తూ ఈ కనవలంపేటలో ఉన్నటువంటి 252, 253, 54 వీటిలో ఉన్న భూమిని పేదవాళ్ళకి పట్టాలు ఇవ్వాలని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.